మా ఇక్కడ అన్నవరం ఎంత దూరం? అన్నవరం ఆ,
అన్నవరమా? ఎంత దూరం ఉంటది?
ఎంత ఉంటది? ఎంత దూరం ఉంటుంది?
కా- అయ్యో, బైకా?
బైక్ మీద.
బైక్ మీద అయితే ఎంతసేపు వెళ్ళొ.
అంటే ఏం లేదు, ఇగో ఈ కుర్రోడు ఉన్నాడు కదా, కుర్రోడు ఒక పిల్లని లేపుకెళ్ళిపోయాడు.
ఆ, ఏ పిల్లాడు?
ఈ పిల్లోడు కుర్రోడు ఒక పిల్లని లేపుకెళ్ళిపోయాడమ్మా.
ఆ,
సాక్షి సంతకం పెట్టాకే మనుషులు కావాలని ఇద్దరు ఒక సంతకం పెట్టాక
ఆ, సంతకం గట్ట మాకు రాదు. ఆ, సంతకం గట్ట మాకు రాదు.
ఇది అదే బుద్ధి కావాలి వయసు పెళ్ళాడికి పిల్లల్ని ప్రేమింపే తిరిగి
బుద్ధిగా ఈ ఊళ్ళో ఈ ఊరు కాదు మాది పైన.
ఫోన్లో ఒకసారి సంతకం పెడు. ఇప్పుడు ఏలు ముద్ర వేసారు అనుకో, సాక్షి సంతకం కావాలా కదా?
ఏ- ఏం దేంతో అయ్యి?
ఆ? పోనీ ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి? పోనీ ఆ,
ఎంత దూరం కాదమ్మా, బైక్ మీదే కదా వెళ్తారు.
ఆ బైక్ మీద పిల్ల పిల్ల అయితే మంచిదే, నువ్వు మీరు సంతకం పెట్టకపోతే పెళ్ళి ఆగిపోతుంది.
అక్కడే బోల్డు మంది ఉంటారు, అక్కడే బోల్డు మంది ఉంటారు. పెళ్ళా?
ఆ
నీ ముఖం పెళ్లి చేసుకున్నా చదువుకుంటే ఈడప్పుడు ఎన్నో సంవత్సరం?
ఏంటి చదువు చెప్ప, అలా చెప్పండి అది.
ఆ? ఎన్నో సంవత్సరం? సరే గోపలు నేను చేత కొట్టేద్దును రా నిన్ను. ఎవడో గాని నీ
పొట్టోడికి దోలు తీరిపోయింది.
ఇప్పుడు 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 ఏంటి సంతకం పెట్ట పెళ్ళి ఆగిపోద్ది.
పెళ్లి కావాల్సి వచ్చిందా? ఆగుపోనే ఆగుపోనే.
ఏ
ఎందుకాడు పెళ్లి? ఏం చేస్తాడు పెళ్ళాన్ని? ఏం చేస్తాడు పెళ్ళాన్ని?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అక్కడ సరదాగా కామెడీ వీడియోలు రికార్డింగ్ చేస్తున్నాం అన్నమాట. నిజం కాదు నాకు.